Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. మానవులు దేవుని సొంత స్వభావంలో ఉన్నారు. మానవులకు ఉన్న తల్లిదండ్రులు పెంపకం దేవుని నుండి వచ్చినదే. ఎందుకంటే ఆయన పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబమును ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలుచబడుచున్నదో ఆ తండ్రి అయ్యున్నాడు. కాబట్టి ఈ లోకంలోనికి పిల్లలను తీసుకుని వచ్చినప్పుడు తల్లిదండ్రులు దేవుని జీవంనిచ్చే వైఖరిని ఎలా ప్రతిబింబిస్తారో ఆ విధంగానే వారు పిల్లలని పోషించి సంరక్షిస్తున్నప్పుడు వారిలో లేని వాటినే కానీ తండ్రి దేవునిలో ఉన్న స్వభావాలనే ప్రదర్శిస్తున్నారు. తల్లిదండ్రులు పెంపకం అనే విషయానికి సంపూర్ణ మాదిరి ఆయనే. ప్రార్థన. తండ్రివైన దేవా, నా పిల్లలను ఇతరులను నేడు నేను పోషించి సంరక్షించగలిగేలాగా నీ మంచి స్వభావాలను వారికి చూపించగలిగేలా సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.